Ram Talkకి తిరిగి స్వాగతం. ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రి వచ్చి వంద రోజులైంది, Rekha Gupta. అసలు ఈవిడ పేరు ఎవ్వరికీ ఆ రోజుకు తెలియదు. మీడియా ఎన్నో ఊహాగానాలు చేసింది, వాళ్ళు అవుతారు వీళ్ళు అవుతారు. ఎవ్వరు ఊహించని పద్ధతుల్లో మోడీ రేఖా గుప్తాని ఎంపిక చేశాడు. అది ఢిల్లీ లాంటి దేశ రాజధాని ఉన్నటువంటి ప్రాంతం, అది అరవింద్ కేజ్రీవాల్ పాలన చేసినటువంటి ప్రాంతం, ఆయన దాన్ని రోల్ మోడల్గా దేశం మొత్తానికి చూపించినటువంటి ప్రాంతం. మరి ఇది మరి ఈ సెలక్షన్ మోడీ ఏదైతే ఈవెంట్ని సెలెక్ట్ చేశాడో, ఈ మోడీ చేసిన ప్రయోగం సక్సెసా ఫెయిల్యూరా? ఇది మనం వంద రోజులు, అఫ్కోర్స్ ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదు, వంద రోజులే కాబట్టి ఉన్న దాంట్లో అసలు ఎలా ఉందనేది ఒక్కసారి మనం క్లుప్తంగా చర్చించుకుందాం. ఒకటి, నంబర్ వన్, ఈవిడ మహిళ. షీలా దీక్షిత్ తర్వాత మళ్ళా అఫ్కోర్స్ మధ్యలో ఆవిడ వచ్చింది, కానీ కేజ్రీవాల్ తర్వాత వచ్చిన ఆవిడ, ఆవిడని ఎవరూ పెద్ద గుర్తింపులో కొద్ది కాలమే ఉంది. మోర్ ఓవర్ కేజ్రీవాల్ టెంపరీగా తీసుకొచ్చిన ఆవిడ కాబట్టి అది లెక్కలోకి తీసుకోవద్దు. షీలా దీక్షిత్ తర్వాత మళ్ళా ఒక ఫుల్ ప్లెడ్జ్డ్ ముఖ్యమంత్రిగా ఒక మహిళ ఈసారి వచ్చింది, Rekha Gupta. మరి ఈవిడ ఎలా ఉంది అని చూసుకున్నప్పుడు నాకైతే ఇటీవలే ఒకటి జరిగింది. అనుపమ్ ఖేర్, అనుపమ్ ఖేర్ తోటి ఆవిడ వంద రోజుల పాలన మీద ఒక ఇంటర్వ్యూ చేశారు. చూశాను, అది చాలా మంచి ఇంప్రెషన్ వచ్చింది నాకు. పర్టికులర్గా నాకున్నటువంటి డౌట్ వల్ల ఏంటంటే, అరవింద్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళు అక్కడ ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత ఇంకొకరు ఢిల్లీ ప్రజల్ని మెప్పించటం కష్టమేమో అని అనుకున్నా. ఎందుకనంటే చూడండి, ప్రజలు కూడా ఎట్లా లోక్సభకు వచ్చేటప్పటికి బీజేపీకి ఓటేసేవాళ్ళు, అసెంబ్లీకి వచ్చేటప్పటికి ఆప్ కోటేసేవాళ్ళు. ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ని అంతగా ప్రేమించారు. కానీ మొన్న ఎన్నికల్లో ఒక్కసారి బొక్కబోర్లా పడటం జరిగింది. ఆ అటువంటి స్థానంలో ఒక కొత్తగా ఎవరో అనామకురాలు, అనామకురాలు అంటే అక్కడ రాజకీయాలు ఉంటూ ఉండొచ్చు కానీ ఎవరికి అంత పాపులారిటీ ఉన్నటువంటి ఫిగర్స్ కాదు. అక్కడ బీజేపీలో స్ట్రాంగ్ లాబీలు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు క్యాండిడేట్స్.
కానీ ఈవిడ రావటం అనేది ఈ వంద రోజుల్లో ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాత నాకు అనిపించింది, అసలు ఎలా పికప్ చేయగలుగుతున్నాడు మోడీ. ఈవిడ మధ్యలో కవి కూడా, మంచి రెండు కవి కవిత్వాలు కూడా చెప్పింది ఆవిడ దీంట్లో. సరే, ఈ వంద రోజుల్లో క్లుప్తంగా ఈవిడ ఏం చేసిందో ఒక్కసారి చూద్దామండి. ఆయుష్మాన్ భారత్ దేశం మొత్తం అమలు చేస్తే రెండు మూడు రాష్ట్రాలు అమలు చేయలే, బెంగాల్, పంజాబ్, ఇంకొకటి ఇది ఢిల్లీ, ఇటువంటి. సో ఢిల్లీలో మొట్టమొదటిసారి చేసిన పని ఏంటంటే ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లో ఈ ఆయుష్మాన్ భారత్ని ఢిల్లీ ప్రజలకు తీసుకురావటం. తీసుకురావటం కూడా బిగ్ బ్యాంగ్. ఐదు లక్షలు కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంటే ఆయుష్మాన్ భారత్కి ఇంకో ఐదు లక్షలు కలిపి పది లక్షలు ఆయుష్మాన్ భారత్ ఢిల్లీ ప్రజలకు ఇచ్చారు, అఫ్కోర్స్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి. కానీ పాపులర్ అయింది. ఇప్పుడు టకటకా రిజిస్ట్రేషన్ వంద రోజుల్లో మూడున్నర లక్షల రిజిస్ట్రేషన్లు అయినాయట. దీంతోపాటు డెబ్బై సంవత్సరాల పైబడిన వాళ్ళు ఢిల్లీలో బాగానే ఉంటారు, రిటైర్డ్ పీపుల్ చాలామంది ఉన్నారు. ఆదాయంతో సంబంధం లేదు, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఇది one and half lakh registers అయినాయి. ఇదొక్కటే కదా ఆవిడ చెప్పిన ఇంటర్వ్యూలో చూస్తే రూట్ కాజెస్కి వెళ్తా ఉంది ప్రతి దాంట్లో కూడా. అసలు డాక్టర్లు, నర్సులు, పారామెడికల్ స్టాఫు ఇరవై శాతం వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయట ఢిల్లీలో. ఎలా ఎలా ఉంటుందండి అని అడుగుతుంది ఆవిడ. ఆవిడ ముఖ్యమంత్రి అంటే ఆవిడ అబ్జర్వ్ చేసినటువంటిది బాగుంది, చాలా క్లియర్గా అబ్జర్వ్ చేసింది. కాబట్టి వాటన్నిటిని ఫిలప్ చేస్తాను. అసలు ఇవాళ అక్కడ వెయ్యి మందికి కేవలం పాయింట్ నాలుగు రెండు బెడ్సే ఉన్నాయి, ఒక బెడ్ కూడా లేదు వెయ్యి మందికి. దాన్ని నేను వెయ్యి మందికి మూడు బెడ్ల కింద మారుస్తాను. మోర్ పారదర్శకంగా ఉండే విధంగా పర్చేజెస్ అన్ని, సప్లైస్ అన్ని ఎటువంటి కరప్షన్కి వీలు లేని పద్ధతుల్లో మెకానిజం డెవలప్ చేసి నేను అందిస్తాను. ఆవిడ చెప్పినవి అందుట్లో కొన్ని అమలు కూడా చేసింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఆవిడ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఢిల్లీ అనంగానే మనకు గుర్తుకొచ్చేది ఎయిర్ పొల్యూషన్, మురుగునీటి డ్రైనేజ్, హారిబుల్ డ్రైనేజ్ సిస్టమ్ ఢిల్లీలో ఉంటుందని చెప్పి ఎవరు ఊహించరు. ఇట్లా ఉన్నాయి. యమునా నది నురగలు కక్కుతూ ఉంటుంది పొల్యూషన్ అక్కడ. ఈ గుర్తుకొస్తాయి మనకి ఢిల్లీ అంటే. వీటిని వీటి మీద దృష్టి ఎక్కువ పెట్టింది. కొత్తగా నలభై ఎస్టీపీలు పెడతా ఉంది. ఆవిడ చెప్పినవి వింటే చాలా ఇంప్రెసివ్గా ఉంది. అసలు డీసిల్టింగ్ చేసే ఇదే మిషన్ మోడ్లో చేస్తూ ఉంది ఇప్పుడు. అసలు eleven thousand million tons metric tons మీరు వేస్ట్ వస్తూ ఉంటే ప్రాసెస్ చేస్తుంది సెవెన్ థౌజండ్ మెట్రిక్ టన్స్. మరి న్యాచురల్గా ఎందుకు ఉండదండి అది? ఇన్నాళ్ళ నుంచి దాని మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేయలేదు?
దానికి ఇప్పుడు ఆవిడ eighteen thousand metric tons process చేసే పద్ధతుల్లో కెపాసిటీని పెంచగలిగింది. నాలుగు కొత్తగా ఇవి waste to energy four plants పెట్టబోతున్నారు. తర్వాత వాటర్ ఇది, తర్వాత ఈ ఈ నాలాస్లో కూడా డీసిల్టింగ్ రెగ్యులర్గా జరుగుతూ ఉంది. దీంతో పాటు మీకు వాటర్ స్ప్రింక్లింగ్ ఏదైతే ఈ ఎయిర్ పొల్యూషన్ ఇది చేయడం కోసం ప్రతి వార్డులో కూడా ప్రతి పూట వాటర్ స్ప్రింక్లింగ్ చేస్తూ ఉన్నారు. ఎలక్ట్రిక్ వాహనాల కోసం కొత్త పథకాన్ని తీసుకొచ్చారు. తర్వాత సోలార్ ప్లాంట్స్, ఆ మొత్తం ప్రభుత్వ భవనాల మీద సోలార్ ప్లాంట్స్ తీసుకొచ్చారు. అంటే ఆవిడ తీసుకొచ్చినట్టే వింటే చాలా ఇంప్రెసివ్గా ఉంది. ఆవిడ నేను టైం లిమిట్ చెప్పను కానీ చిత్తశుద్ధితోటి ఎయిర్ పొల్యూషను, యమునా పొల్యూషను, మురుగునీటి సౌకర్యం ఆవిడ చెప్పింది ఆశ్చర్యంగా ఉంది. జుగ్గీ కాలనీస్ అంటారు ఢిల్లీలో, ఈ స్లమ్స్ నిజం చెప్పాలంటే బాంబే కన్నా ఎక్కువ ఉన్నాయట ఢిల్లీలో స్లమ్స్. పదిహేడు జుగ్గీ కాలనీస్లో అసలు సీవేజ్ సిస్టమే లేదు, మురుగునీటి పారుదల సౌకర్యమే లేదు. చెప్పింది ఆశ్చర్యంగా ఉంది. మరి ఇవన్నీ మరి అరవింద్ కేజ్రీవాల్ ఎందుకు కాన్సన్ట్రేట్ చేయలేదో తెలియలేదు. వాటికి ఇప్పుడు ఆవిడ ప్రాధాన్యత దీంట్లో వాటన్నిటికీ సీవేజ్ లైన్స్ వేస్తున్నారు ఇప్పుడు. దాంతోపాటు అసలు ఈ జుగ్గీ కాలనీస్ వరకు వచ్చేటప్పటికి దాదాపు బేసిక్ కమ్యూనిటీస్ అక్కడ స్నానాలు చేయడానికి అవకాశం లేదట, పబ్లిక్ టాయిలెట్స్ లేవట. సో అవన్నీ కూడా బేసిక్ కమ్యూనిటీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఐదు వందల క్రిచ్ యూనిట్స్ పెడుతున్నాం, అంగన్వాడీస్ని స్ట్రెంగ్తన్ చేస్తున్నాం. ఆవిడ చెప్పింది మాత్రం చాలా ఇంప్రెసివ్గా ఉంది. ఎడ్యుకేషన్ సైడు ఫీజు యాక్ట్ తీసుకొచ్చారు. అంటే ప్రైవేట్ స్కూల్సు సామాన్యుడు, మధ్యతరగతి సామాన్యుని వదిలిపెట్టిన మధ్య మధ్యతరగతి పౌరులు కూడా వాళ్ళ పిల్లల్ని చేర్చలేనంత ఫీజులు పెడుతున్నారు కదా, దాన్ని నియంత్రణ చేయటానికి చట్టాన్ని తీసుకొచ్చింది. మరి ఇంతకుముందు మరి ఆప్ ఎందుకు చేయలేదు ఈ పని? అది ఇట్లా అన్నీ ఆఫ్ కోర్స్ మహిళలకు వాళ్ళు ఏదైతే వాగ్దానం చేశారో దానికి బడ్జెట్లో ఇరవై ఒక్క వేల కోట్ల కోట్ల రూపాయలు ఆల్రెడీ ప్రొవైడ్ చేశారు. దానికి మొత్తం గ్రౌండ్ వర్క్ తయారు చేస్తున్నారు. దాన్ని ఒకసారి అమలు చేసిన తర్వాత పటిష్టంగా ఉంచాలని అమలు చేస్తారు. త్వరలో దాన్ని అమలు చేయబోతున్నారు. అట్లానే ఉమెన్ సెక్యూరిటీ కోసం అని చెప్పి సీసీటీవీస్ స్ట్రెంగ్తన్ చేస్తున్నారు. జుగ్గీ కాలనీస్తో సహా అన్నిట్లోనూ స్ట్రెంగ్తన్ చేస్తున్నారు. పారదర్శకంగా ఉందనేది మాత్రం ఆ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళకి ప్రతి వాళ్ళకి అనిపిస్తుంది. ఎనిమిది క్యాబినెట్ మీటింగ్స్ జరిపించింది.
అదే అర్థమవుతుంది. చాలా సమిష్టిగా అందరూ కలిసి నిర్ణయాలు తీసుకుంటున్నారనే దానికి బాగానే ఉంది. అంటే వంద రోజుల్లో, ఎందుకంటే వంద రోజులు చాలా తక్కువ టైం మనం జడ్జ్ చేయటానికి. వంద రోజులు అది ఆవిడ ఎప్పుడు అధికారంలో ఉన్న వ్యక్తి కాదు. ఆవిడ మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి కావచ్చు. ఆవిడ మాట్లాడే విధానం చూస్తూ ఉంటే అసలు మోడీ ఎలా పికప్ పిక్ చేశాడు ఇటు ఇటువంటి వ్యక్తిని అనిపిస్తాం. చాలా అసర్టివ్గా ఉంది లేడీ, మహిళా సాధికారతకి చిహ్నంగా ఉంది. అరవింద్ కేజ్రీవాలు ఎలా ఇంప్రెసివ్గా మాట్లాడగలడో ఈవిడ కూడా అంతకన్నా రెండు రెట్లు ఎక్కువ చదువుకున్నట్టుగా నాకైతే అనిపించింది. కాకపోతే అరవింద్ కేజ్రీవాల్లో లేని లేనిదేంటి, చెప్పింది చేయలే. ఈవిడ సాధారణ కార్యకర్త నుంచి పైకొచ్చింది. ఇప్పటికి కూడా ఆ డౌన్ టు ఎర్త్ ఆ క్వాలిటీని పోగొట్టుకోలే ఆవిడ. ఎలైట్ సెక్షన్స్ కింద లేదు. సో ఒక అనామకురాల నుంచి ఇవాళ ఎసర్టివ్గా ఉంది. రేపు ముందు ముందు మరో షీలా దీక్షిత్ని మరిపిస్తుందా వేచి చూద్దాం. కాకపోతే ఒక్కటి చెప్పగలను, మోడీ ఎంపిక మాత్రం అద్భుతం. ఢిల్లీ ముఖ్యమంత్రి పీఠంపై Rekha Gupta ని కూర్చోబెట్టడం. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.